హాయ్ అందరికీ. ఈ వీడియోలో మనకు కనిపిస్తున్న మండపాన్ని వందకాళ్ళ మండపం అంటారు. ఇది విష్ణు కంచిలోని అనంత పుష్కరిణి పక్కనే మనకు కనిపిస్తున్నది. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ ఉన్న ప్రతి స్తంభం పైన మనకు రామాయణం, మహాభారతం వంటి ఇతిహాసాలు చెక్కబడినవి. ఈ బయట కనిపిస్తున్న సంకెళ్ళు కూడా రాతి పైన ఒకటే రాతి పైన చెక్కబడినవి. ఈ ఆల ఈ మండపాన్ని చూడడానికి టికెట్ ఉంటుంది, అది అక్కడే ఇస్తారు. ఫైవ్ రూపీస్ మాత్రమే ఆ టికెట్. ఈ మండపంకి ఆనుకొని ఒక పుష్కరిణి కూడా ఉంటుంది. ఈ పుష్కరిణిని అనంత పుష్కరిణి అని అంటారు. ఈ పుష్కరిణి యొక్క ప్రత్యేకత ఏమిటంటే ప్రతి నలభై రెండు సంవత్సరములకు ఒకసారి బయటకి వచ్చే అత్తి వరదరాజస్వామి రూపంలో స్వామివారు ఇక్కడ కొలువై ఉంటారు. ప్రతి నలభై రెండు సంవత్సరములకు ఒకసారి స్వామివారిని నీటి నుంచి బయటకు తీసి మం ఆలయంలోని ప్రధాన మండపంలో ఉంచి దర్శనము ఇచ్చాక తిరిగి ఈ పుష్కరిణిలో ప్రవేశపెట్టి తరువాత నలభై రెండు సంవత్సరముల వరకు స్వామివారు ఈ పుష్కరిణిలోనే ఉంటారు. నేను మీకు ఇక్కడ ఫోటోలో చూపిస్తాను. ఆ ఫోటోలో చూపిస్తున్న విధంగా స్వామివారు శయన భంగిమలో మనకు దర్శనమిస్తూ ఉంటారు.